అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, సేల్స్ ఎలా ఉన్నాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం. డేట్ చూస్తే డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు ఇటువైపు నుండి అటు కొత్త కానీ ఏసీ కానీ పద్దెనిమిది వేల ఐదు వందలు మిర్చి బస్తాలు వచ్చినాయండి. దాంట్లో దగ్గర దగ్గరగా ఒక ఐదారు వేలు కొత్త మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. శాంపిల్కి సంబంధించి ఒక అరవై నుంచి డెబ్బై వేలు దాకా ఏదైనా కొద్దిగా స్టాకులతో కలిపి లక్షకు లోపు అయితే అటు ఇటుగా ఉండటం జరిగింది. ఈరోజు ఏ మార్కెట్ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, సేల్స్ ఎలా ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు ప్రత్యేకించి చెప్పేదేం లేదు. వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్త సరుకులు చూసుకుంటే కర్నూలు డీడీ అయితే అటు పదమూడు వేలు కానించి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయండి. పదహారు నుంచి పదహారు ఐదు, సూపర్ అయితే ఇంకొక ఐదు వందలు డిఫరెన్సు, పదహారు నుంచి పదహారు వేల వందలు అనుకోవాలి. త్రీ ఫోర్ వన్ కూడా అంత క్వాలిటీలు రావట్లేదండి పెద్దగా, పద్నాలుగు పద్నాలుగు వందలు బెస్ట్లు వస్తున్నాయి. ఆరుమూరు కూడా పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లే కనపడ్డాయి, డీలక్స్లకు అయితే కనపడలా. మార్కెట్ కూడా కొత్త వాటికి గరుకుతనం డ్రై ఉంటేనే సేల్స్ ఉంది, మెతక రకాలకి పెద్ద సేల్స్ లేదు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల వందలు కొత్త రకాలు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. ఈ రకాలు నాకైతే కనపడ్డాయి. థర్టీ ఫోర్లు కూడా అవి ఉన్నాయి కానీ బాగా సైజు తక్కువను, బాగా తలపరగా ఉన్నాయి. తాలు కూడా మంచి డిమాండ్గానే ఉంది. రంగులు ఉంటే పదివేలు పైన జరుగుతున్నాయి. బాగా కలగలుపులు అయితే మామూలుగా అయితే ఎనిమిది వేలు సీడు తాలు, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మిర్చి రకాలైతే కర్నూలు డీడీ చూసుకుంటే ముందుగా అటు పన్నెండు వేలు కానించి పదిహేను పదిహేను వేల ఐదు వందలు జరుగుతుందండి. అంత క్వాలిటీలే ఉండట్లేదు. ఇంకా త్రీ ఫోర్ వన్ దేశవాళీ త్రీ దేశవాళీ త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూసుకుంటే పదమూడు వేలు కానించి పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. దేశవాళీ దేశవాళీ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుంది. అంత క్వాలిటీ ఉండట్ల. అదే భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉంది. డీలక్స్ భద్రాచలం కూడా డీలక్స్ ఏం కనపడలా, బెస్ట్ ప్లస్లో పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు జరుగుతుంది. తర్వాత రకం నెంబర్ ఫైవ్ ఏసీ మిర్చి. నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు పదమూడు వేలు కానించి పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు టాప్ రేట్ అండి. పదిహేడు నుంచి దేశవాళీ పదిహేడు వేల ఐదు వందలు టాప్ రేట్ టాప్ రేట్ నంద్యాల వైపు కాకుండా.
తర్వాత రకాలు మనకి తేజ. తేజ మార్కెట్ టోటల్గా నేను చూసిన మార్కెట్ అయితే అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి తేజ. అంత అడావుడి సేల్స్ ఏం లేదండి తేజ. బాగా హెవీ డీలక్స్ అయితే పద్నాలుగు వేల రెండు వందలు, మామూలుగా అయితే పద్నాలుగు వేలు అనుకోవాలి. థర్టీ ఫోర్ సూపర్ టెన్ విషయానికి వస్తే పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు జనరల్గా జరుగుతుందండి. ఏదన్నా సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే పదిహేడు వేలు పైన జరుగుతుంది. అంటే పదిహేడు వేలు పైన అంటే పద్దెనిమిది వేలు దాకా కాదు, పదిహేడు నుంచి పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల మూడు వందలు, పదిహేడు వేల ఐదు వందలు దాకా జరుగుతుంది. అంత క్వాలిటీలు కూడా లేవు మార్కెట్లో. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే అటు పదమూడు వేలు కాంచి పద్నాలుగు వేలు కాంచి మొదలై పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు లోపు జరుగుతుంది. ఇంకా ఇటు సింజెంటా బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా అడుగుతున్నారు వ్యాపారస్తులు. మార్కెట్ <clears throat> చూసుకుంటే పన్నెండు వేల పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాంచి సైజు తక్కువ, రంగు తక్కువ, ఏసీ రకాలు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. పదహారు వేలు క్వాలిటీ లేదు, దేశవాళీ క్వాలిటీ ఉండాలా, బాగా సైజు ఉండి ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉంటే పదహారు, ఎక్కువగా పదిహేను వేలు జరుగుతుంది. అదే సిజా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు జరుగుతుందండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. తర్వాత రకం వచ్చేసి మనకి బంగారం బుల్లెట్. బంగారం బుల్లెట్ కూడా ఏసీ మిర్చికి సంబంధించి అటు పన్నెండు వేలు కానించి పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి డీలక్స్. హెవీ డీలక్స్ అయితే కాదు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉంటే పదహారు వేలు అంక అనుకోవాలా. జనరల్గా జరుగుతున్న మార్కెట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు మార్కెట్ అయితే అనుకోవాలా బంగారం బుల్లెట్. ఇంకా two seventy three Kubera market చూసుకుంటే టూ సెవెంటీ త్రీ మార్కెట్లో కనపడతలేదు. కుబేరా చూసుకుంటే అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు మార్కెట్లో. తర్వాత రకాలు ఆర్మూర్ అండి. ఆర్మూర్ చూసుకుంటే అటు పదకొండు వేలు సైజు తక్కువ, రంగు తక్కువ అండి. బాగా డీలక్స్ అయితే పదమూడు వేలు అండి. ఆ పదమూడు వేల పైన లేదు మార్కెట్ కనపడలా, పదమూడు వేలకే పెట్టపెట్టలాడుతుంది మార్కెట్ ఆర్మూరు. క్లాసిక్ అయితే అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. పదకొండు వేలు స్టార్టింగు, డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు క్లాసిక్. తర్వాత షార్క్ విషయానికి వస్తే షార్క్ కూడా అటు పదకొండు వేలు పదకొండు వేల ఐదు కాంచి మొదలై పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ కనపడేయండి. పద్నాలుగు వే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వేల అంకే నాకైతే కనపడలా షార్కులు. రోమీ కూడా అటు ప పదకొండు వేలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుందండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, బాగా సైజు ఉండి అనుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్కువగా పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు మార్కెట్ అనుకోవాలండి రోమి టూ సిక్స్. ఈ నాందారి సీడ్ రకాల క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా పదకొండు వేలు పదకొండు వే పదివేలు పదకొండు వేలు కాడి నుంచి పదమూడు పదమూడు వేలు దాకా పదమూడు వేల దాకా జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఎల్లో మిర్చి విషయానికి వస్తే ఎల్లో మిర్చి కొత్తవి కూడా వస్తున్నాయండి. పాతిక వేలు ఆ రేంజ్లో పడ్డాయి, ఇరవై ఐదు వేలు. ఏసీ అయితే ఇరవై ఇరవై వేలు కానించి ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు క్వాలిటీని బట్టి ముప్పై వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఆ ఎల్లో మిర్చి కూడా ఎక్కడన్నా ఒకచోట కనపడుతుంది. ఈ కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తేజ తాలైతే అటు ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, బాగా లాల్ కట్ రకాలు మంచి రంగులున్న తాలు తొమ్మిది వేలు, ఆ విధంగా తొంభై ఐదు వందలు, తొంభై ఐదు వందలు కూడా పెద్ద కనపడతలేదండి. తొమ్మిది నుంచి తొంభై ఐదు వందల అంకె అనేది మంచి లాల్ కట్ రకాలండి. ఏసీ అయితే ఏసీ ఈ విధంగా అంటే కొత్త అయితే తొమ్మిది వేలు బాగా తొంభై ఐదు అంటే పెద్దగా తేడా లేదు తాలూకు కూడా. ఇంకా సీడ్ తాలు అయితే త్రీ ఫోర్ వన్ తాలు కానీ డీడీ తాలు మార్కెట్లో మంచి రంగులున్న తాలు అయితే రంగులున్న తాలు అయితే పదివేలు, ఆ పైన కూడా పదకొండు వేలు పన్నెండు వేలు కూడా ఉన్నాయండి తాలు. ఇంకా దాంట్లో గ్రేడింగ్ లేకుండా మొన్న తుఫాను కారణంగా కొంత డ్రై చేసుకొచ్చిన రకాలు పన్నెండు వేలు దాకా పదకొండు వేలు పదకొండు వేలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ ఏసీ తాలు, ఆరుమూరు తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఎక్కువగా టాప్ క్వాలిటీ అంటే ఏడు వేలు ఇంక లేదంటే ఐదు ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. గుంటూరు మార్కెట్లో ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.